కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా దివంగత నేత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయిన వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. ఈ మేరకు అధిష్టానం ప్రకటించింది. ఈ నిర్ణయాన్ని కూడా తక్షణమే అమల్లోకి తీసుకొచ్చింది. ఇప్పటి వరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పని పనిచేసిన సర్వశ్రీ గిడుగు రుద్రరాజుని సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితుడిగా నియమించడం జరిగింది. ఈ మేరకు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు పత్రికా ప్రకటనలో తెలియజేయడం జరిగింది. పిసిసి అధ్యక్షురాలిని నియమించడంపై హర్షం వ్యక్తం చేసిన వైఎస్ షర్మిల గారు భారతీయ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారికి, అగ్రనేత రాహుల్ గాంధీ గారికి కృతజ్ఞతలు తెలిపారు. పిసిసి అధ్యక్షురాలుగా పదవి ఇచ్చినందుకు ఆవిడ వినయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్రంలో పార్టీ పునరుద్ధరణకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తా, రాష్ట్రంలో పార్టీకి గత వైభవాన్ని తీసుకొచ్చేందుకు పెద్దలు సీనియర్లతో కలిసి చిత్తశుద్ధితో పనిచేస్తానని ఎక్స్లో అంటే ట్విట్టర్లో షర్మిలారెడ్డి గారు ట్వీట్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించిన షర్మిలారెడ్డి గారు ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఆమెను పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లో చేరినప్పుడే ఏపీ బా బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జోరుగా సాగింది. దాన్ని నిజం చేస్తూ కాంగ్రెస్ అధిష్టాన వర్గం ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్గా బాధ్యతలకు చీఫ్గా బాధ్యతలను షర్మిలారెడ్డి గారికి కట్టబెట్టింది. ఇక why not one seventy five అన్నది వెండి తెర మీద మనకు తెలుస్తుంది. ఇప్పుడు దాకా ఈ ఇప్పుడు మొత్తం టోటల్గా కుటుంబ రాజకీయాలకు తెరలేపారు అందరూ. అన్ని పార్టీల వారు కూడా కుటుంబ రాజకీయాలకు తెరలేపారు. అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులే. అంచేత ఇప్పుడు ప్రజలు ప్రజలే దేవుళ్ళు అన్న విషయాన్ని ఆలోచి ఆలోచించి ఇస్తే కనుక మనం ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ, ఓటర్ల భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుందో అన్నది ఇంకా ఎనభై ఐదు రోజులు, సుమారుగా ఎనభై ఎనభై ఐదు రోజుల్లో తేలనుంది. కాబట్టి అందరూ స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకుని నిబద్ధత కలిగిన నాయకుడిని ఎన్నుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.